కాకినాడ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ డీఐజీ జానకి దేవి శనివారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఒక అజ్ఞాత వ్యక్తి ఫిర్యాదు ఆధారంగా ఈ తనిఖీలు చేపట్టడంతో ఒకింత ప్రాధాన్యత సంతరించుకుందని సమాచారం. ఈ తనిఖీల సమయంలో పలు రిజిస్ట్రేషన్ దస్త్రాలు, స్టాంపు డ్యూటీ అంచనాలు, విలువ నిర్ణయ ప్రక్రియ, రికార్డుల నిర్వహణ తీరును డీఐజీ సక్రమంగా పరిశీలించారు. ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులో భూ వ్యవహారాల రిజిస్ట్రేషన్ సమయంలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహారం జరుగుతుందనే ఆరోపణలు, ముఖ్యంగా మార్కెట్ విలువ కంటే తక్కువగా విలువ నిర్ధారణ చేయడం, కొన్ని దస్త్రాలకు ప్రాధాన్యత ఇవ్వడం, ఆలస్యాల పేరుతో జరుగుతున్న పరిణామాలు తదితర అంశాలపై డీఐజీ దృష్టి సారించినట్లు సమాచారం. తనిఖీల్లో భాగంగా గత కొంతకాలంగా జరిగిన రిజిస్ట్రేషన్లకు సంబంధించిన దస్త్రాలను తెప్పించి పరిశీలించడంతో పాటు రికార్డుల ఎంట్రీలు, ఫీజుల వసూళ్లు, ఆన్లైన్, ఆఫ్లైన్ విధానాల అమలు తీరును కూడా సమీక్షించారు. అవసరమైన చోట వివరణలు కోరుతూ సిబ్బందిని కూడా ప్రశ్నించినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా సబ్ రిజిస్టర్ రామారావు మాట్లాడుతూ పాతబడిన ఫైల్స్ కు సంబంధించి ఫిర్యాదు ఆధారంగానే డీఐజీ తనిఖీలు నిర్వహించారని అన్నారు. ఆయా దస్త్రాలను పరిశీలించి వివరాలు సేకరించారని తెలిపారు. తనిఖీలు పూర్తయ్యాక ప్రాథమిక నివేదికను ఉన్నతాధికారులకు సమర్పించనున్నామని అన్నారు.
ఆఫీసు రెగ్యులర్ విజిట్లో భాగంగా చేశారు. అలానే పాత డాక్యుమెంట్లు వెరిఫికేషన్కి ఆవిడకి వచ్చినటువంటి ఫిర్యాదులు, పబ్లిక్ హైయర్ ఆఫీసర్ కాబట్టి ఆవిడకి ఏమైనా ఫిర్యాదులు వచ్చినట్టయితే ఆ దస్తావేజులు వెరిఫికేషన్ చేసుకుని రావడం జరిగింది.
రోజుకి ఎన్ని మనకు అవుతుంది సార్ ఇక్కడ రిజిస్ట్రేషన్?
రోజుకి 50 దస్తావేజ్ సుమారు అవుతుంది.
అంటే ఇప్పుడు ఆన్లైన్ ప్రాబ్లం వచ్చి సర్వర్ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఏమన్నా లేట్ ఏమన్నా మార్చే అవకాశం ఉందా? ఏం చేస్తారు?
ప్రస్తుతానికి అటువంటి వెంటనే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఒకవేళ ప్రాబ్లం ఏమన్నా వచ్చినా కూడాను వర్కింగ్ డేస్లో వెంటనే చేసేస్తున్నారు. ఏదైనా కనుక సర్వర్ సాఫ్ట్వేర్ అప్డేట్ ఉన్నట్టయితే సెకండ్ సాటర్డేలు, సాటర్డే, సండేలు పెడతారు. ఏమన్నా ఉన్నా కూడా వెంటనే, ఎందుకంటే ఇది స్టేట్ లెవెల్ ఇది కాబట్టి వెంటనే దాన్ని రెక్టిఫికేషన్ అవుతుంది.
అంటే ఓవరాల్గా డిఐజీ గారి ఇన్స్పెక్షన్ ద్వారా
అంటే ఇది యాన్యువల్ ఇన్స్పెక్షన్ కాదు కదా, ఆవిడకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చారు, తీసుకున్నారు, వెళ్ళిపోయారు. మనకు మన గురించి ప్రత్యేకించి యాన్యువల్ ఇన్స్పెక్షన్ కానీ అట్లా వచ్చినప్పుడు మన తీరు అన్ని రకాల అన్ని రికార్డ్స్ అన్నీ కూడా చూస్తారు. రిజిస్ట్రేషన్లు, ఈసీలు, నకళ్ళు, మార్కెట్ వాల్యూలు అన్నీ కూడా చూడడం జరుగుతుంది.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, సృజనాత్మకతకు అద్భుత వేదికలు విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు కూడా ఏమాత్రం తక్కువ కాదన్న సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు.
కాకినాడ జిల్లా వ్యాప్తంగా మత్తు పదార్థాల నియంత్రణ చర్యల్లో భాగంగా విస్తృత తనిఖీలు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసి 58 లక్షల సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. కాకినాడ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ డీఐజీ జానకి దేవి ఆకస్మిక తనిఖీలు. భూ వ్యవహారాల రిజిస్ట్రేషన్లో నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నట్లు వచ్చిన ఆరోపణలపై తనిఖీలు నిర్వహించినట్లు వెల్లడించిన సబ్ రిజిస్టర్ రామారావు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.